నువ్వు లెక్క రా ఇంకోటి స్మైల్ ఎక్కడ చెప్తాం ఒకరోజు చూడు నా పండే

అవును మరి ఎక్కడ దాకా ఇక్కడ దాకా ఓ చెప్పురా ఎలాండి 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 ఎలాని చెప్తా ఎలాండి చూసారా ఇప్పుడే మొగుల ఫీల్ అయిపోతుంది అన్ని తిగ్లాగన మాట్లాడతనే వస్తనే వరా ఇదే బచటే ఇప్పుడు చెప్పేసి కొంచెం టెన్షన్గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకా ఎప్పటికీ చెప్పలే ఆ అమ్మాయి నిద్రపోతుంది కరెక్ట్ ఓ పెగ్గె చెప్పతా అబే పెగ్గె తోడ మార్ మార్ పోదే హ అవునరా కరెక్ట్రా ఎలాగలా ఇప్నే నువ్వు చెప్పుండి కొంచెం আরে ను పోరాలకి ఏమొందో ఆ రావుడి గారు అంటే హ్యాపీ అండి టెన్షన్ లో ఉండి ఒకరు మాట్లాడుకుని ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుండి దేని గురించి నాది మేషం మీది రుచికం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు రుచికానికి మేషం తోడైతే లైఫ్ అంతా భేభత్సవం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా భేభత్వ అని ఇదిగో మామూలుగా ఉంటుంది మీరు ఒప్పుకుంటే నీలాంటి లోఫర్ వేసోకి నా కూతురు కావు అది కాదండి ఏది రా కాదు ఏమైంది నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటాను తప్పేమో సార్ నచ్చింది కాబట్టి అన్నాను ప్రసాదరావు గారు అనవసరం కూడా చేయకండి శ్రావణి గారు మీరైనా చెప్పండి ఏంట్రా చెప్పేది అయినా నీలాంటి వారితో మాట్లాడటం నాది తప్పు డోంట్ లీవ్ దిస్ ఫెలో గివ్ టు ద కాప్ కాపులు చౌదరి లేదు కమ్మా వీడంత చూడటానికి రే నీ ఫేస్ వాళ్ళు ఇంట్లో పని చేయడానికి కూడా పనికిరావు ఏమైనా పెళ్లి చేసుకుంటావు అదలాగారు ఇది మా సమస్య దయచేసి మధ్యలో రాకండి ఏంటి మా సమస్య నీకు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందా ఉంటావా బుద్ధుందా నీకు వెల్ అవుకరా వెంక నీకు మే అంతా ఉన్నావు పోనీరా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా తిట్టిన పడ్డాను పెళ్లి రా తప్ప అన్నారు అదే నాకే తక్కువ రా నాకే తక్కువ చెప్పండి రా మీ అందరికన్నా బాగా ఉంటారు అందుకేరా రా ఒకరి కోసం మన కేటర్ మార్చుకోకూడదు నన్ను చూసి బుక్ తెచ్చుకోండి నా జీవితం మీకు గురిపోవటం కావాలరా ఏమైనా తమ్మి ఏడు సూర్యవరం చచ్చిపోయిరా మా వాళ్ళు లవ్ ఫెయిల్ సరే అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తారా భయ్ ఖుషీ ఉండాలి ఖుషీ అవుతా మీ ఇప్పుడు లవ్ సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది పెళ్ళి అయింది శోభనం ఇంకేముంది హేల్ ఖతం దూకునాం బాన్ అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందగీ భరి చెప్పింది అర్థం కాలేదు కానీ బానే ఉంది ఇంకేమి చెప్పండి ఓ ఇసు అయితే మన దగ్గర మస్తున్నాయి తమ్మి అరే డోలా सिरा सिराही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दा ही ना समझा अरे ख़त ख़त क्यों क्यों खून खून से से लिखते हो? वावा, वावा। से लिखते हो हो मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है और इसका नाम कह रहे बा

నాకు అంగనే మేమారా హిందీ ఇంకో పాఠ వచ్చు తమ్ रंग का भंग जमात का चक फिर लापान चबा अरे ऐसा झटका लगे जिया पे पुनर्जन्म हुई जा खै के पान बना रसवाला ओ खै के पान

నేను కన్నాలు వేసుకుని బతకాలా అక్కర్లేదండి మనం ఇందాక అన్నా అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా అన్నా అన్నా సార్ అన్నాడు మర్చిపోయా ఇందాక టీసీ చేయి లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారా నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఏదో వెయ్యి రూపాయలది అంటే అంటే వెయ్యి రూపాయలు ఎందుకు సార్ ఐదు వందలే కాదు వివరాలు అవసరం అంటారా నీకు వివరాలు వదిలేండి నేను ఇస్తాను అమ్మా వంద రెండు కానీ ఇందాక నాకు ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించవు సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు చూడు అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలా ఎలాగెడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి

నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అర్థమవుతాయి కానీ నాకు కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే రాబోయి చందమా

సతిపతి కోరే బలమే నటనలు నే పెన్ను చాలా చాలా బాగా సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఓన్లీ నేను వస్తాను సార్ ఏతా కూర్చో ఆ సఫారీ కట్టేట్రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడెందుకు పీకారండి ఆ బొక్క గారిని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క ఏమిటి గజాల గారు ఏమిటి వేధమించి తెలుసు రైలు అనుకుంటారు రైతు బలారు వాళ్ళు రమ్మన్నారండి ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు పరిస్థితులు వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాళ్ళతో పరిగేమిటి కదండి చెబుతారు నా సంగతి తెలియదు వాళ్ళకి

ఓ పాట పాడురా ఇప్పటిదాక గదలగడ ఎరగ తీసి నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏవి రావు సార్ ఏ赖కిటి ఎందుకు కేవ్లా ఎందుకు ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పెట్టి మేనేజ్ చేస్తానండి ఆ చెయ్ నాగరాజ్ గారు యాజ్ కొండి ఆ బామ్మ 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 ఏనే నువ్వు కూడా డాక్స్ చేయ సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరు ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి చెయ్యి ఇంకా చాలా పక్కన నాగరాజ్ గారు మసుక మసుక చీకటిలో మల్లె తోట వెనకాలేల కలుసుకో మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది దొరుకుతుంది

నువ్వు సెవెంట్రా రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీ లో సోదేడతావా సోది నేనేమో నీ కోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీది పెనాల్టీ మాదా డబుల్ సార్ అందరి దగ్గర పితృ చెప్తాను ఈ డెవడా భోగి హెడ్ మాస్టరా అవును రే ఇందాకేంటారు అలా కొట్టేసావు ఏ అనుకుంటా మాట్లాడి మే ఎక్కడ నిద్ర లేకుండా ఫీల్ అవుతుంటే మీరు పడుకుంటారా అయ్యే కుదరవు ఇక మేము పడకము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలి నన్ను గోమే కొట్టాడు నేను ఎంత ఫీల్ అవ్వాలా ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసలోడిది సాతి గెలంతో పోతే నా పేరు ఎంటేశ్వరరావు కాదు వైజాగ్ లో మాతో పెట్టుకోళ్ళు అందరూ మా అయిపోయారు శవాలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసేస్తా జాగ్రత్త నువ్వు చంపేయమంటే చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా దాదాపు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈబడిపోయాడు